తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎందుకు ప్రశ్నిస్తుంది అంటే, ముఖ్యమంత్రి గారు, మీరు తెలంగాణ రైజింగ్ అని ఈ మధ్య ఒక కొత్తగా పదం తీసుకొచ్చి సోషల్ మీడియా ద్వారా అంటే అధికారులు కూడా అది వాడుతున్నారు ఆ పదం. అసలు ఎందుకు రైజింగ్? దేంట్లో రైజింగ్ చెప్పండి, చెప్పండి. దేంట్లో అంటే అవినీతిలోనా, మంచి పనిలోనా, దేంట్లో రైజింగ్ చెప్పండి. మీరు సమాధానం చెప్పాల్సింది ఏంటంటే, మీ కార్యాలయంలో, సీఎంఓ కార్యాలయంలో మేము కాదు, మేము ఎన్నో ఇచ్చాము, ప్రజలు ఎన్నో ఇచ్చారు, సామాన్యులు ఎన్నో ఇచ్చారు వాళ్ళ బాధలు అంటే వాస్తవాలతో. దాంట్లో ఇంతవరకు ఎలాంటి న్యాయం జరగలేదు. ముందు దాంట్లో చెప్పండి, అవి తేల్చండి ఫస్ట్. అవి తేల్చిన తర్వాత అప్పుడు మేము ఒప్పుకుంటాం. గత ప్రభుత్వం గురించి మీరు చాలా చెప్పారు. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇప్పటివరకు ఏం తేడా లేదు, రెండు సేమ్ సేమ్, పక్కా మక్కి టు మక్కి. ఎస్, మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఫస్ట్ మీ కార్యాలయంలో ఉన్న ఫిర్యాదులకు మీరు సమస్య పరిష్కారం చేయండి, అప్పుడు ఒప్పుకుంటాం. అంతేకాని మేము ఆ దేశం వెళ్ళాం, ఈ దేశం వెళ్ళాం, అంత పెట్టుబడి తీసుకొస్తాం, ఇంత పెట్టుబడి తీసుకొస్తున్నాం, అది కాదు. రోజుకో మాట పూటకో పాట లెక్క అయిపోయింది. తక్షణమే మీరు చేయాల్సింది ఏంటంటే, సీఎంఓ కార్యాలయంలో ఉన్న ఫిర్యాదులను, ఎందుకంటే మేము జిల్లాలో ఉన్న ప్రతి కలెక్టర్ కార్యాలయంలో అడతలేము, మేము ప్రజా దర్బార్లు అడతలేము, ప్రజాపాలన అడతలేము. మీ కార్యాలయంలో ఉన్న ఫిర్యాదులు ఎన్నో వచ్చాయి మీరు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి, వాటి ఎన్ని పరిష్కారం చేశారు చెప్పండి. మేము ఛాలెంజ్ చేస్తున్నాము. వాటి వివరాలు ప్రజలకు తెలిసేలా మీరు అందుబాటులో ఉంచండి. Yes, this is challenging for you mister ముఖ్యమంత్రి గారు. ఎస్, బాపట్ల కృష్ణమోహన్, ప్రజా సంకల్పం.